అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు దాదాపు 20 పైన మిర్చి రకాలైతే మార్కెట్లో అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. ముందుగా మనం డేట్ చూసుకొని తర్వాత మార్కెట్ రేట్లు చూద్దామండి. ఈరోజు డేట్ అయితే ఆగస్ట్ 22, 2024. ఈరోజు గురువారం అండి. సరుకుల గురించి మాట్లాడుకుంటే ఈరోజు కూడా 15,000 దాకా మిర్చి బస్తాలు అయితే రావటం జరుగుతుందండి. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ పెద్ద మార్కెట్ యార్డ్ కాబట్టి అటు కర్ణాటక వైపు, మన ఆంధ్రాలో పల్నాడు, ప్రకాశం వైపు, ఇటు కృష్ణా జిల్లా, అటు తెలంగాణ వైపు కూడా మన గుంటూరు మార్కెట్కి అయితే రావటం జరుగుతుంది. ఏదైనా 70 నుంచి 80 వేల దాకా మిర్చి బస్తాల అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. అయితే ఈరోజు పెట్టిన శాంపిల్కి సంబంధించి ఏ రకాలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగానే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు లైక్ చేయటం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. మనకి అప్డేట్ ఇచ్చినప్పుడు మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉండవు కాబట్టి అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే మీకు నలుగురికి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మిర్చి అనేది మన దేశంలో కాకుండా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి కొన్ని రకాలు. తేజ మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి 15,000, 15,500 మీడియం బెస్ట్ రకాలు జరిగితే 16 నుంచి 17, 17,500 బెస్ట్ రకాలు, 18 నుంచి 18,500, 18,800 డీలక్స్లు అండి. జనరల్ మార్కెట్ 500 నుంచి 600, 700, 800. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే 19,000 అండి. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోదగ్గ మార్కెట్ 18,500 నుంచి 18,800 చెప్పుకోవాలి. ఆ 19,000 అనేది ఆ క్వాలిటీ ప్రకారంగా 1-2 లాట్లు అక్కడక్కడ మాత్రమే జరుగుతాయండి. జనరల్ మార్కెట్ 18,500 నుంచి 18,800. తర్వాత కర్నూలు డీడీ. కర్నూలు డీడీ వచ్చేసరికి పెద్దగా సేల్స్ హడావుడి లేదండి. కర్నూలు డీడీ పోయిన సంవత్సరం 2023 స్టాకులు కావచ్చు, బిఎఫ్ రకాలు ఈ సంవత్సరం కూడా పెద్దగా హడావుడి లేవు. అక్కడక్కడ మాత్రం బెస్ట్లు మాత్రం కనపడేయండి.
పోయిన సంవత్సరం కాయలు చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే కర్నూలు డీడీ. ఈ సంవత్సరం కాయలు అయితే 10,000 కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు, డీలక్స్ అంటే 14,000 అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ సేల్స్ ప్రకారంగా నాకు పెద్దగా అనిపించలేదు, కానీ ఉంటే కనుక 14,000 పైన. టోటల్గా ఒక విధంగా మార్కెట్ చెప్పాలంటే స్టడీ మార్కెట్ ఏనండి. అన్ని మిర్చి రకాలకి సేల్స్ స్లో ఉండవాస్తవం చెప్పాలంటే. తర్వాత 341 అండి. 341 దేశవాళీ మిర్చి కానీ భద్రాచలం కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉంది. క్వాలిటీ ఉన్న మిర్చిని, ఎందుకంటే మార్కెట్లో అధికంగా బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి స్టడీ మార్కెటే సేల్స్ బాగుంది, కానీ క్వాలిటీ పెద్ద కనపడతలా. ఈ 341 వచ్చేసరికి 12,000 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15,000, 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ అంటే ఇంకా నెంబర్ 1 తిరుగులేదు ఈ క్వాలిటీకి. 341 రకానికి కానీ క్వాలిటీకి కానీ తిరుగులేదు అనుకుంటే దేశవాళీ అయితే డబల్ పట్టి వస్తుంది, వెడల్పు 16,500 అండి. తర్వాత నెంబర్ 5, నెంబర్ 5 కూడా మార్కెట్లో ఆడావుడిగా సేల్స్ లేదు. మీడియం ఉంటేనే సేల్స్ అడగట్ల, డీలక్స్ ఉంటే సేల్స్ పెద్దగా లేదు. ఒకటి ఇద్దరు అడిగినా తక్కువ అడుగుతున్నారు. ధర చూసుకుంటే 12,000 నుంచి 14,000 దాకా, 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్లు, 14,500 నుంచి 15,000 అండి నెంబర్ 5 డీలక్స్లు. ఆ 15,000 అంకే కనపడతలేదండి, ఎక్కువగా 14 నుంచి 14,000 అడుగుతున్నారు. తర్వాత బులేటు బంగారం, బులేటు బంగారం ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. మార్కెట్ ధరలు చూసుకుంటే 10,000 కానించి 12,000, 12,500, 13,000 మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,500 కాంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్ అండి. జనరల్గా జరిగే మార్కెట్ ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే 14,500 పైన. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి క్వాలిటీ పరంగా కానీ బాగా బ్రహ్మాండంగా ఉందంటే ఎక్కడన్నా 1-2 లాట్లు పెచ్చు రేట్లు 200-300 జరుగుతుంటాయండి. సహజంగా గుంటూరు మార్కెట్ జరిగిద్ది అది. ఒకసారి మచ్చుకుపోయిన మచ్చులు ఏసీలు కాడ జరిగినప్పుడు కూడా 200-300 పెరిగే అవకాశం ఉంది. క్వాలిటీని బట్టి 200-300 తగ్గే అవకాశం కూడా ఉందండి. రైస్ సోదరులు గమనించాలి. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కనబడతలేదండి. ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉంటాయిలే కానీ సైజు తేడా వస్తుంది. 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు, 16,000 పైన అంకె అనేది సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఏదైనా జరిగే అవకాశాలు ఉంటాయండి. ఆ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలా. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉండే కానీ సేల్స్ తక్కువ ఉంది, అంత హడావుడిగా సేల్స్ లేదు.
తర్వాత రకాలు వచ్చేసి రోమి 26, షార్క్. ఈ రెండు రకాలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి, బెస్ట్లో ఉన్న సేల్స్ ఉంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే షార్క్ కానీ రోమి 26 కానీ 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14,500 నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16,000 డీలక్స్లు అండి. ఆ 16,000 పైన క్వాలిటీ రోమి 26 అనేది సూపర్గా ఉంటే 16,500. జనరల్గా 16,000 అనేది 16,200, 300 బెస్ట్ బెస్ట్ ప్లస్ డీలక్స్ అంటే 16,500 జరిగిద్దండి. కానీ ఆ క్వాలిటీ లేవు. షార్క్ కూడా సన్నకత్తు అంటే తేజ టైపు సన్నకత్తు బద్ది టైపు కాకుండా బాగుంటే కనుక 17,000 దాకా జరుగుతుంది. మిగతా రకాలకు సంబంధించి సీడ్ రకాలు ఈ నాందార్ సీడ్ రకాలండి. 264, 279, కృష్ణా 604, క్లాసిక్, సంఘం ఈ రకాలన్నీ కూడా పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతల్లా. ఈ మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ కనపడుతున్నాయి. మార్కెట్ ధరలు అయితే ఇవి 9,000 కాంచి స్టార్ట్ అయ్యి 12 నుంచి 12,500 దాకా జరుగుతున్నాయండి. ఈ 13,000 అంకె అనేది సూపర్గా ఉంటేనే, అంత క్వాలిటీలు ఉండట్ల మార్కెట్లో. ఎక్కువగా జనరల్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500. ఇంకా ఆరుమూరు కూడా విషయానికి వస్తే ఆరుమూరు మీడియం క్వాలిటీలు 9,500, 10,000 కాంచి మొదలై డీలక్స్ విషయం చూసుకుంటే 12,500 నుంచి 12,800 ఎక్కువగా జరుగుతుందండి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే 13,000 అండి. ఎక్కువగా మార్కెట్లో నేను చూసిన మార్కెట్ అయితే 12,500 నుంచి 600, 700, 800, 12,800 ఎక్కువగా. ఎక్కువగా చెప్పుకోవాలంటే 12,500 ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్, అంటే అంత క్వాలిటీ బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు. తర్వాత ఈ 273 కుబేరా ఇవి కూడా పెద్దగా క్వాలిటీ ఉండట్ల. ఇవి కూడా సీడ్ రకాలు చూస్తే అటు 9,500, 10,000 కాడి నుంచి హైయెస్ట్ 12 నుంచి 12,500 అండి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు గమనించినట్టయితే మనం 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే 9,000 కానించి 9,500, 10,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 13 నుంచి 13,500 అండి డీలక్స్. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు 12 నుంచి 13 దాకా జరుగుతున్నాయి మీడియం మీడియం బెస్ట్లు. క్వాలిటీ ఉంటే 355 బ్యాడ్కి కంటే కూడా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ప్రకారంగా బాగుంటుంది. 2043 కూడా అనుకున్నంత సేల్స్ లేదు, అనుకున్నంత క్వాలిటీ లేవు, హడావుడిగా మార్కెట్లో సేల్స్ కూడా లేదండి. క్వాలిటీ మార్కెట్ పొజిషన్ చూసుకుంటే అటు 10,000కి 9,000కి కూడా దొరుకుతున్నాయి. బాగా సైజు తక్కువ, రంగు తక్కువ. 9,000 కాంచి మొదలై 13 నుంచి 13,500 టాప్ అనుకోవాలి. ఏదైనా సూపర్ క్వాలిటీ బాగుంది అనుకుంటే 14,000. ఆ సేల్స్ జరగట్లేదు, ఆ క్వాలిటీ లేదు మార్కెట్లో. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ గురువారం ఆగస్టు 22 ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.